Hello everybody, I'm Laxminarayana, lecturer in botany. ఈరోజు మనం చదువుకుంటున్నాం Red data book గురించి. Red data book చాలా చాలా ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అది. Red data book ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం అంతరించిపోతున్న లేదా ముప్పు వాటిల్లుతున్న జంతుజాతులు, వృక్షజాతులను పొందుపరిచేటటువంటి ఒక పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని Red data book అని అంటారు. ఈ యొక్క రెడ్ డేటా బుక్లో ప్రతి సంవత్సరం ఒక ఇన్ఫర్మేషన్ అనేది పొందుపరచడం జరుగుతుంది. ఈ జాబితాను red list అని అంటారు. ఇది International Union for the Conservation of Nature and Natural Resources I U C N అనవచ్చు, లేదా వరల్డ్ కన్జర్వేషన్ యూనియన్ డబ్ల్యూసియు అని కూడా చెప్పవచ్చు. ఈ యొక్క సంస్థలు అంతర్జాతీయ సంస్థ చేత ప్రచురించబడుతున్నటువంటి ప్రచురణం. ఈ ప్రచురణను పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ప్రచురిస్తున్నారు. ఈ మధ్య అనగా రెండు వేల ఆరు సంవత్సరంలో దీన్ని సవరించి కొత్త సంచికను రెండు వేల ఆరు మే నాలుగున విడుదల చేశారు. ఈ ప్రచురణ ద్వారా ప్రచురించబడిన అంతరించిపోయే లేదా ప్రమాదస్థితిలో ఉన్న మొక్కలు, జంతువులను సంరక్షించవలసినటువంటి అవసరాలను గుర్తించి వీటిని ప్రభుత్వాలకు మరియు సామాన్య ప్రజానీకానికి సమాచారం అనేది అందజేయడం ఈ red list యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే ఐయుసిఎన్ వారు ఆపదను ఎదుర్కొంటున్నటువంటి జాతులను కొన్ని వర్గీకరణలుగా వివరించారు. అవి ప్రధానంగా ఐదు రకాలుగా వివరించారు. ఒకటి, విలుప్తం చెందుట. రెండు, తీవ్ర విపత్తునకు గురైనటువంటి జాతులు, ప్రాణాపాయమున్న జాతులు, దుర్బల జాతులు, అరుదైన జాతులు. వీటిలో ఫస్ట్ది విలుప్తం చెందుట. విలుప్తం చెందుట అంటే ఒక జాతి లేదా వర్గం సహజ ఆవరణ వ్యవస్థ నుంచి సంపూర్ణంగా అదృశ్యమైనట్లయితే దాన్ని విలుప్తం చెందుట అని అంటారు. ఈ జాతిని విలుప్త జాతి అని కూడా చెప్పవచ్చు. ఉదాహరణ ఫ్రాంకియా అలక్టోమెహ. రెండవది తీవ్ర విపత్తునకు గురైనటువంటి జాతులు.
తీవ్ర విపత్తునకు గురైన జాతుల్లో సహజ ఆవాసాలలో ఏదైనా ఒక జాతి విలుప్తం చెందడానికి ఎక్కువ అవకాశం ఉన్నట్లయితే దాన్ని తీవ్ర విపత్తునకు గురైనటువంటి జాతి అంటారు. Example Indian vulture. మూడోది ప్రాణాపాయమున్న జాతులు. సమీప భవిష్యత్తులో అంటే రాబో కాలం లోపల, దగ్గర రాబో కాలం లోపల విలుప్తం చెందడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి జాతులను విపత్తునకు గురైన జాతులు లేదా ప్రాణాపాయం ఉన్న జాతులు అంటారు. ఉదాహరణ యుఫర్బియా అబ్లెర్కురి, గంగానది నీటి డాల్ఫిన్, రైనోసిరాన్ మరియు పొడవాటి తోకగల మగకోతి. నాలుగోది దుర్బల జాతులు. దుర్బల జాతులు అంటే వివిధ కారకాల వల్ల, ఏదో కారణం కావచ్చు, వాతావరణ కారకము, సహజమైన కారకాలు, ఏదో ఒక కారకాల, వాతావరణ కారకాల ప్రభావం వల్ల విపత్తునకు గురి అవ్వడానికి అవకాశం ఉన్న జాతులను దుర్బల జాతులని అంటారు. ఉదాహరణ రనున్కులస్ ఓఫియోగ్లాసి పోలియస్, ఆసియా దేశపు నల్లబల్లూకం. ఇవి ఉదాహరణలు. లాస్ట్ ఐదోది అరుదైన జాతులు. కొన్ని పరిమితమైన ఆవాసాలలో మాత్రమే నివసిస్తున్నటువంటి జాతులను అరుదైన జాతులు అంటారు. కొన్ని జాతులు మాత్రమే, అవి కూడా పరిమితమైనటువంటి ఆవాసాల్లో మాత్రమే నివసిస్తున్నటువంటి జాతులను అరుదైన జాతులు అని అంటారు. Example Salvia saxicola, Lactuca saligna. Red data book యొక్క మెయిన్ పాయింట్స్ను ఒకసారి మరొకసారి చూద్దాం. రెడ్ Red data book అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం అంతరించిపోతున్నటువంటి లేదా ముప్పు వాటిల్లుతున్నటువంటి జాతులను, వృక్ష జాతులను పొందుపరిచే ఒక పుస్తకాన్ని Red data book అంటారు. ఐయుసిఎన్ వారు ఆపదను ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క జాతులను ఐదు వర్గీకరణలుగా చేశారు. అవి ఒకటి విలుప్తం చెందుట, తీవ్ర విపత్తులకు గురైనటువంటి జాతులు, ప్రాణాపాయం ఉన్న జాతులు, దుర్బల జాతులు, అరుణ అరుదైనటువంటి జాతులు. ఈ ఐదు రకాలుగా ఐయుసిఎన్ వారు ఆపదను ఎదుర్కొంటున్నటువంటి జాతులను వివరించారు. ఇది Red data book యొక్క కొంత సమాచారం. Thank you thank you for the watching.